Hyundai Verna C R D I diesel variant model two thousand seven. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Sai Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే అన్న, వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ భద్ర పాల్వంచ నుండి మనకు Hyundai Verna C R D I diesel variant model two thousand seven, two thousand twenty seven eighth month వరకు RC వ్యాలిడ్ ఉంది. Power steering, power window, A C not working, gas fill చేసుకోవాలి. Company paint, non accident, one lakh twenty thousand kilometers reading తిరిగింది. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ నైంటీ ఎయిట్ థౌసండ్ చెప్పిర్రు. మనమైతే eighty three thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. బట్ పోతే two thousand seven, two thousand twenty seven వరకు RC వ్యాలిడ్ ఉంది. Power steering, power window, A C మాత్రం గ్యాస్ ఫిల్ చేసుకోవాలి, not working అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే one lakh twenty thousand kilometers reading తిరిగింది అంటున్నారు. బట్ ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. ఎందుకంటే వాళ్ళైతే మనకు కార్లు పెడతారు, మనమైతే యాక్చువల్లీ ఫొటోస్ ద్వారా ప్రమోషన్ చేస్తాం. బట్ వాళ్ళ కండిషన్ అయితే టోటల్ ఓకే అని చెప్తారు. వాళ్ళు చెప్పింది మేము చెప్తాం. బట్ ఏదేమున్నా మీరు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మెకానికల్గా మొత్తం చెక్ చేయించుకోవాలి. మీకు కూడా తెలియకుంటే మీరు మెకానిక్ చూయించుకోండి. మొత్తం చెక్ చేసి చూసి మీరు నచ్చితేనే తీసుకోండి, లేదంటే లైట్ తీసుకోండి. అంతేగాని తెలియకుండా తీసుకొని ఇబ్బంది పడొద్దు. ఓకేనా? ఏదేమన్నా ఒక కార్ మనం పెడుతున్నామంటే ఫోటో ప్రమోషన్, అది మీరు వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోవాలన్నా. ఇదైతే two thousand seven, two thousand twenty seven వరకు RC వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి, డీజిల్ వేరియంట్ అన్న. ఓకేనా? కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ మెకానికల్గా చెక్ చేయించుకొని నచ్చితేనే తీసేసుకోండి. ఎనభై మూడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం టోటల్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. చాలా మంది RC వ్యాలిడ్ అయిపోయినా అలాగే పక్క పెడుతున్నారు. అలా పక్క పెట్టడం వల్ల ఆర్టీఏ నుండి monthly five hundred late fee వస్తుంది. అదే మన ఛానల్లో పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. ఓకేనా? కార్ అయితే ఇది two thousand seven, two thousand twenty seven వరకు ఉంది. Hyundai Verna C R D I diesel variant. ఓకేనా? బట్ పోతే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Company paint, non accident, leather seats ఉన్నాయి.
ఎయిటీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సతనా కార్ అయితే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటా. రైట్, బై స్టాప్ లాగా ఏమన్నా అయితే good morning, good morning, good.